నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసినట్టయితే TSPSC చైర్మన్ మెంబర్ల నియామకానికి నోటిఫికేషన్ అంటూ మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి, తెలుసుకోండి. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ దరఖాస్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం. ఈ నెల 18 వరకు అప్లికేషన్కు ఛాన్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొత్తానికి TSPSC చైర్మన్ అదేవిధంగా మెంబర్ల నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ Telangana State Public Service Commission TSPSCకు కొత్త చైర్మన్ సభ్యులను రాష్ట్ర ప్రభుత్వం నియమించనుంది. కమిషన్ చైర్మన్తో పాటు పలువురు మెంబర్ల రాజీనామాలను గవర్నర్ ఆమోదించిన 2 రోజుల్లోనే కొత్త బోర్డు ఏర్పాటుకు సర్కార్ ప్రక్రియ మొదలుపెట్టిందంటూ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. TSPSCలో ఖాళీగా ఉన్న చైర్మన్ సహా మెంబర్ల నియామకం కోసం శుక్రవారం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ పోస్టులకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇక్కడ మోడల్ అప్లికేషన్ ఫారాలను ఇక్కడ నుండి www.telangana.gov.in వెబ్సైట్లో పెట్టినట్లు తెలిపారంటూ కూడా మనకి ఇచ్చారు. ఇక్కడ వెబ్సైట్ చూడండి. ఈ నెల 18న సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారని కూడా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇది చైర్మన్ మెంబర్లకు ఆ నియామకానికి సంబంధించి అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఆన్లైన్లో లేదా ఇక్కడ దీనికి సంబంధించి మెయిల్ ఇచ్చారు. ఐడికి దరఖాస్తులను పంపించాలని చెప్పారు. ప్రభుత్వం నియమించిన ఇక్కడ సెర్స్ స్క్రీనింగ్ కమిటీ అప్లికేషన్లను పరిశీలిస్తుందని తెలిపారు. ఇది మన సెర్స్ స్క్రీనింగ్ కమిటీ అప్లికేషన్ పరిశీలిస్తాడు. స్క్రీనింగ్ కమిటీ ఎంపిక చేసిన పేర్ల నుంచి చైర్మన్ సభ్యులను గవర్నర్ నియమిస్తారన్నారు. TSPSC చైర్మన్ సభ్యులకు కావాల్సిన అర్హతలు, ఇతర వివరాలను వెబ్సైట్లో పెట్టినట్టు పేర్కొన్నారని ఇచ్చారు. వెబ్సైట్లో పెట్టిల్లట. ఇక్కడ రూల్స్ ఇవి అంటూ కూడా ఇచ్చారు మనకు. 11 మందితో కమిషన్ ఉంటుంది. ఇందులో చైర్మన్, 10 మంది సభ్యులు ఉంటారట. సో సభ్యుల్లో సగం మంది రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వంలో కనీసం 10 ఏళ్ళు పనిచేసి ఉండాలని కూడా ఇది ఇచ్చారు. మిగిలిన సభ్యులుగా ఇక్కడ academics, management, law, science and technology, social science, తర్వాత ఇక్కడ హ్యుమానిటీస్ వీటికి సంబంధించి నేపథ్యం ఉన్న ప్రముఖ వ్యక్తులను తీసుకోవచ్చు అంటూ కూడా ఇచ్చారు మనకు. కమిషన్ చైర్మన్ సభ్యుల పదవీ కాలం ఇక్కడ 6 ఏళ్ళు ఉంటుంది. ఇక్కడ 62 ఏళ్ళు వచ్చే వరకు పదవిలో కొనసాగొచ్చు. ఇందులో ఏది ముందు వస్తే దాన్ని పరిగణలోకి తీసుకుంటారంటూ మనకి ఈ విధంగా రూల్స్ ఇవి అంటూ ఇవి రూల్స్ అంటే చెప్పేసి ఇచ్చారు మనకు. సో చూడాలి మరి, తొందరగా ఈ TSPSC చైర్మన్ మెంబర్ల నియామకం చేసినట్టయితే తప్పకుండా మనకు పరీక్షలకు సంబంధించి, అదేవిధంగా ఫలితాలకు సంబంధించి ఆల్రెడీ రాసిన వాటి నోటిఫికేషన్లకు సంబంధించి కొత్తవి ఇవన్నీ కూడా తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇవన్నీ నిజాయితీగా చేయాలి ఖచ్చితంగా. మరి మంచి వాళ్ళని కూడా మనం పెట్టాలని కూడా కోరుతా ఉన్నాం. సో ఇది మిత్రులారా మొత్తానికి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫాలో అవుతుండండి Nagaraju TV.